సలాం నమస్తే అందరికీ. Kuwait లో సవరించిన కొత్త ట్రాఫిక్ చట్టం ఏప్రిల్ ఇరవై రెండో తేదీ మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. యాభై సంవత్సరాల తర్వాత ఈ ట్రాఫిక్ చట్టాలను Kuwait ప్రభుత్వం వచ్చేసి సవరించి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుంచి ప్రవేశపెట్టనుంది. ఇందులో వచ్చేసి చాలా ట్రాఫిక్ చట్టాలను వచ్చేసి సవరించి శిక్షలు కూడా కఠినతరం చేశారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే రెడ్ లైట్ ఉన్నప్పుడు రెడ్ లైట్ను దాటటము, అలాగే ఫోన్ యూజ్ చేయడము, అలాగే వికలాంగుల కానీ పెద్దవారి ముసలివారి ట్రాఫిక్లలో ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన చోట అటువంటి చోట వెళ్ళి పార్కింగ్ చేయడము, రెక్లెస్ డ్రైవింగ్ చేయడము. అలాగే కాకుండా ఇంకోటి ఇందులో ముఖ్యమైన విశేషం ఏంటంటే చాలా మందికి తెలియంది, పాయింట్ టు పాయింట్ కెమెరాల ద్వారా వేగాన్ని కూడా కొలిచి, అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు రావుదా దగ్గర ఈ బయోమెట్రిక్ కెమెరాలు ఉన్నాయనుకోండి, మళ్ళీ ఆరో నెంబర్ దాటిన తర్వాత ఈ బయోమెట్రిక్ కెమెరాలు ఉన్నాయి. ఈ మధ్యలో దూరం వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ అనుకోండి. ఈ నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ను మనం వచ్చేసి ట్రాఫిక్ ఆంక్షల ప్రకారం, ట్రాఫిక్ నిబంధనల ప్రకారం వచ్చేసి ఒక పది నిమిషాల్లో అక్కడికి వెళ్ళాల్సి ఉండగా ఎనిమిది నిమిషాల్లో మీరు చేరినా కూడా ఈ పాయింట్ టు పాయింట్ కెమెరాలు వచ్చేసి మీకు ఫైన్ వేసే అవకాశం ఉంది. అలాగే సీట్ బెల్ట్ వేయకుండా ఉన్నప్పుడు ముందు వచ్చేసి ఐదు దినాలు పదహైదు దినాలు ఉన్నాయి, ఇప్పుడు వచ్చేసి ముప్పై దినాల్లో. అలాగే చిన్నపిల్లలను గురించి ముందు కూర్చో ముందు పక్క కూర్చోబెట్టడం, లేదా వాళ్ళలో వాళ్ళని వచ్చేసి కాళ్ళలో వదిలేసి వెళ్ళి బయటికి వెళ్ళిపోవడం, ఇటువంటి చేసినా కూడా ఫైన్లు పడుతున్నాయి. ఇవన్నీ మొత్తం వచ్చేసి మీకు వీడియోలో మొత్తం వివరంగా వివరిస్తాను. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. డ్రైవర్లు వచ్చేసి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగించే ఉపయోగపడే వీడియో ఇది. రేపటి నుంచి ఏదైతే ఈ చట్టాలు ట్రాఫిక్ చట్టాలు అమల్లోకి రానున్నాయి అవి వచ్చేసి ముందుగా వచ్చేసి రెడ్ లైట్ను దాటడం. రెడ్ లైట్ ఉన్నప్పుడు రెడ్ లైట్ను మీరు దాటారనుకుంటే నూట యాభై దినాలు వచ్చేసి ఫైన్ పడుతుంది. అలాగే ఇది ట్యాక్సీలు నడపడం, ప్రైవేట్ ట్యాక్సీలు ఏదైతే ట్యాక్సీలకు అనుమతి లేకుండా కొంతమంది వచ్చేసి ప్రైవేట్గా ట్యాక్సీలు నడుపుతుంటారో అటువంటి ట్యాక్సీలు నడిపినా కూడా ఇకపైన వచ్చేసి నూట యాభై దినాలు ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే అనధికార ప్రాంతాల్లో బగ్గీలు కానీ మోటార్ సైకిళ్ళు నడపడం వంటి వాటికి కూడా నూట యాభై దినాలు ఫైన్గా నిర్ణయించడం జరిగింది. ఈ ఉల్లంఘనలు వచ్చేసి కోయే ఇది కోర్టుకు చేరాయనుకోండి ఆరు వందల దినాలంటే వెయ్యి దినాల వరకు జరిమానా కూడా జరిమానా కూడా విధించవచ్చు. అలాగే విదేశీయులు అయితే దేశ బహిష్కరణ కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ట్రాఫిక్ చట్టాలను ప్రతి ఒక్కరు గౌరవించి పాటించవలసిందిగా కోరుతున్నాము. అలాగే వేగంగా వాహనం నడిపితే డెబ్బై దినాల నుంచి నూట యాభై దినాల వరకు ఈ ఫైన్ విధించడం జరుగుతుంది. జైలు శిక్షతో పాటు జరిమానాలు కూడా చాలా రెట్లు అంత కొంత చాలా పెద్ద ఇదిగా పెంచేయడం జరిగింది.
అలాగే ఈ చట్టాలను ఉల్లంఘించినప్పుడు మీరు అధికారులతో సరిగ్గా ప్రవర్తించకపోయినా లేదా వీటి అధికారులు చెప్పిన విధంగా నడుచుకోకపోయినా కూడా మీకు అదే కనుక కోర్టుకు వెళ్ళి కట్టాల్సి వస్తే మాత్రం మూడు నెలల వరకు జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుంది. అలాగే అంబులెన్స్లకు, ఫైరు, పోలీసు, సివిల్ డిఫెన్సు ఇటువంటి అధికారిక కాన్వాయ్లకు సైడ్ ఇవ్వకుండా కూడా మీకు ఈ జరిమానా విధించడం జరుగుతుంది. పదేళ్లలోపు పిల్లలకు వాహనం ముందు సీట్లో కూర్చోబెట్టడం, పిల్లలను వాహనాల్లో ఒంటరిగా వదిలివేయడం, ఇటువంటి వాటికి కూడా ఫైన్లు విధించడం జరిగింది. ఫుట్పాత్ పైన వాహనాలు పార్కింగ్ చేయడం, అలాగే యజమాని వా అనుమతి లేకుండా వాహనాన్ని ఉపయోగిస్తే ఇరవై దినాలు ఫైను, కోర్టుకు వెళ్తే నలభై ఐదు దినాల నుంచి డెబ్బై దినాల వరకు జరిమానా జరిమానా విధించడం జరుగుతుంది. అనధికార ప్రాంతాల్లో వాహనాన్ని పార్కింగ్ చేస్తే పదహైదు దినాల జరిమానా. కాబట్టి ఈ చట్టాలు వచ్చేసి చాలా వచ్చి మారాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసి నేను మీకు చెప్తాను. నూట యాభై దినాల ఫైన్లు ఇవన్నీ. రన్నింగ్ రెడ్ లైట్ ట్రాఫిక్ ట్రాఫిక్లో రెడ్ లైట్ దాటి నూట యాభై దినాలు. Participating in the road public race on public roads అంటే పబ్లిక్ రోడ్ల పైన రేసింగ్లు చేస్తే కూడా నూట యాభై దినాలు. రెక్లెస్గా డ్రైవింగ్ చేస్తే నూట యాభై దినాలు. పార్కింగ్ అదే డెసిగ్నేటెడ్ ఎవరైతే వికలాంగుల కోసం, వృద్ధుల కోసం కేటాయించి ఉంటారో అటువంటి పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసిన నూట యాభై దినాలు ఫైన్. దాంతోపాటు ఒకటి నుంచి మూడు నెలల వరకు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. ఆరు ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు ఈ జని ఇది జరిమానా విధ విధించడం జరగచ్చు కోర్టుకి వెళ్తే. ఇవి నూట యాభై దినాలకు అన్నిటికీ వచ్చేసి ఒకటి నుంచి మూడు సంవత్సరాలు జైలు లేదా వెయ్యి దినాలు జరిమానా ఉండ కోర్టుకి వెళ్తే ఉంటుంది. ఆ ప్యాసింజర్లను అదే అదే ప్రైవేట్ వాహనాలు ప్యాసింజర్లు నడిపినా కూడా నూట యాభై దినాలు fine. Driving quad bikes or motorcycles other than designated areas అంటే కొన్ని ఏదైతే డెసిగ్నేటెడ్ ఏరియాలు ఉంటాయో అటువంటి చోట ఈ మోటార్ సైకిళ్ళు, ఈ బగ్గీలు నడపడం వల్ల నూట యాభై దినాలు. స్పీడ్ లిమిట్ దాటితే డెబ్బై ఐదు నుంచి నూట యాభై వరకు, ఇక్కడికి నూట యాభై దినాల ఫైన్లు అయిపోయాయి. ఇక నుంచి డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తూ మొబైల్ వాడితే డెబ్బై దినాలు. అలాగే లైసెన్సులు సస్పెండ్ చేయబడిన లేదా దఫ్తర్లు అయిపోయిన వాహనాలు నడిపినా కూడా డెబ్బై ఐదు దినాలు. గవర్నమెంట్ చెప్పాను. Driving on the hard should A driving driving చేసేటప్పుడు హార్డ్గా ఇది చేసినా కూడా డెబ్బై దినాలు. టైర్ల సౌండ్లు వచ్చే విధంగా ఏదైనా టైర్లు పంక్చర్ అయినా కూడా పగిలినప్పుడు లేదా టైర్లకు ఏదైనా ఇదిగా చేసి వేరే ఏదైనా అమర్చి సౌండ్ వచ్చే విధంగా చేసినా కూడా డెబ్బై దినాలు.
సౌండ్ సైలెన్సర్లో సౌండ్ ఎక్కువ పెట్టి అటువంటి వాహనాలు నడిపినా కూడా డెబ్బై ఐదు దినాలు. డ్రైవింగ్ వాహనం నడుపుతున్నప్పుడు వచ్చేసి కేర్లెస్గా వాహనం నడిపినా కూడా డెబ్బై ఐదు దినాలు. ఇంకా డెబ్బై ఐదు దినాలు అయిపోయినాయి. ఇంకా యాభై దినాలు వచ్చేసి చిన్నపిల్లలకు ముందు కూర్చోబెట్టుకోవడం లేదా చిన్నపిల్లలను వాహనాల్లో వదిలేసి వెళ్ళిపోతే యాభై దినాలు. అలాగే మనం ఏదో హైవేలో వెళ్తున్నప్పుడు రోడ్డు మార్కింగ్లు ఉంటాయి. ఆ రోడ్డు మార్కింగ్లను పట్టించుకోకుండా ఆ రోడ్డు మార్కింగ్లో ఎటువంటి అటు ఎటువంటి ఎట్టంటే అట్ట మనం వాహనం నడిపినా కూడా యాభై దినాలు ఫైన్ వేస్తారు. అలాగే విండోస్కు బ్లాక్ షీల్డ్ ఉంటుంది, అది దాన్ని వైలేట్ చేసినా కూడా యాభై దినాలు. తర్వాత ఓనర్ అనుమతి లేకుండా వాహనం నడిపినా కూడా ముప్పై దినాలు. రెండు వాహనాల మధ్య ఇలా అలా అని చెప్తూ జిగ్జాగ్ మాదిరిగా ఇది చేయడం దానికి కూడా ముప్పై దినాలు ఫైన్ వేస్తారు. తర్వాత వచ్చేసి డ్రైవింగ్ పార్కింగ్ పెడిస్ట్రియన్ రిజిస్ట్రేషన్ అంటే నా అదే వాకింగ్ చేసే దాంట్లో వాహనాలు నిలిపినా కూడా ముప్పై దినాలు. సీట్ బెల్ట్ లేకుండా ముప్పై దినాలు. తర్వాత వచ్చేసి driving without carrying vehicle registration దస్తాలు లేకుండా ఇరవై దినాలు. ట్రాఫిక్ లా పాటించకుండా ఇరవై దినాలు. నో పార్కింగ్ జోన్లో పదహైదు దినాలు. కాబట్టి ఈ ట్రాఫిక్ చట్టాలు వచ్చేసి చాలా వరకు వచ్చేసి యాభై సంవత్సరాల ముందు నుంచి ఉండే చట్టాలే ఇంతవరకు అమలు చేస్తూ వచ్చారు. ఇక నుంచి ఏప్రిల్ ఇరవై రెండో తేదీ రేపటి నుంచి మంగళవారం అంటే ఈ మంగళవారం నుండి ఈ ట్రాఫిక్ చట్టాలు పూర్తిగా మారిపోనున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ గమనించి ముఖ్యంగా డ్రైవర్లు ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలబెట్టి ఎవరైనా ఎక్కించుకునే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ప్రతి చోట బయోమెట్రిక్ కెమెరాలు, పాయింట్ టు పాయింట్ కెమెరా, ముఖ్యంగా పాయింట్ టు పాయింట్ కెమెరాలు. ఒక కెమెరా మనకు వస్తుందంటే స్లో చేసేసి మళ్ళీ కెమెరా దాటగానే మళ్ళీ స్పీడ్కి వెళ్ళిపోయింది, ఇంకో కెమెరాకి వచ్చిందంటే మళ్ళీ స్లో చేస్తుంటారు చాలామంది. ఇది కూడా మీకు నోటీస్ అవుతుంది. మనం వాహనంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చేసే ప్రతి ఒక్క చర్య కూడా ఇక్కడ నుంచి పోలీసులు ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి కోరుకున్నాను. Thank you.